Telangana రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఘనంగా వైభవంగా ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా నిర్వహించే ఈ ఉత్సవాలు ఈసారి కూడా శాస్త్రోక్తంగా ఆలయంలో 30 రోజుల పాటు జరగనున్నాయి. ఈ ఉత్సవాల్లో నెల రోజుల పాటు సూర్యోదయానికి ముందే గోదాదేవి వ్రత పర్వం, మార్గళి పాశురాల పఠనం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎంతో వైభవంగా నిర్వహించే ఉత్సవాలు భక్తులు వీచేసి తిలకించవలసిందే. ఇదిలా ఉండగా ఆదివారం నాడు యాదగిరిగుట్టలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు.
మీ ఇద్దరు నువ్వు కూడా
சுந்தர திருத்தோளுடை வாயே மெஜுமேந்திரிய முக்கோளும் வாயே கருணை பொங்கிய கண்ணனே.
పాసురంలో అమ్మవారు చెప్పడం జరిగింది. ఇలా నెల రోజులు కొనసాగుతుంది. అందరూ కూడా ఇప్పటికి ముమ్మడిగా వేంచేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా తెలియజేస్తున్నాం.
லூலு கைலுகடா.
பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே கொக்கிருந்து சீர்த்தமுலை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
முறை கண்ணா வன்னு நீ கைகரவேல் ஆயர்வக்கு முகாந்து குடாத்தேரி பூஜ முதல் வனுரகம்போல் மேஹரத்தோ பாழியந்தோருடை பற்பநாபங்கயல்.
ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்னதிருந்து தாழாதே சார்ங்க முதைத்த சிறுமலை போல் வாழி உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய்.
ஆயனை மன்னு வடமதுரை மைந்தனை தூய விருநேரி அவனை துறவனை ஆயர் குலத்தினில் தோன்னம் மணி விளக்கை தாயக்குயல் விளக்கும் செய்ய தாமோதரனை.
தூயோமாய வந்து நாம் தூமலர்த்தோ வித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய விஷயம் புகுதருவான் நனவம்.
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా శ్రీవ్రతమైనటువంటి ధనుర్మాస వ్రత మహామహోత్సవం ప్రారంభింపబడినది. ఈరోజు నిన్నటి రాత్రి సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించడం వలన ఈ మాసానికి ధనుర్మాసము అనేటువంటి పేరు సార్థకత చేకూర్చుకున్నది. ఈ మాసమంతా కూడా జ్ఞానమాసం అని అంటారు పెద్దలు. జ్ఞానము సంపాదించుకోవాలి. 11 నెలలు ధర్మార్థ కామ మోక్షాలకి ప్రతీకగా వ్యవహరించిన కేవలము ఈ ఒక్క నెల పరమాత్మ కోసం అంకితం చేసి మనము భక్తి రేవ గరీయసే అని అన్నట్టుగా ఉన్నట్టయితే మనకి ఈ జన్మ పరంపర తొలగిపోయి దుర్లభమైనటువంటి మోక్ష పదవి కూడా మనకి స్వామివారు అనుగ్రహిస్తారు. సకల ఐశ్వర్యాలు కూడా అనుగ్రహిస్తారు. తరువాత దేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి గ్రామంలో వటపత్రసాయి వారి సన్నిధానంలో విష్ణుచిత్తులు అనేటువంటి వారు ఉండేవారు. వారు తులసి కైంకర్యం పరమాత్మకు చేసుకునేటువంటి వారు. వారికి సంతానం లేక స్వామిని ప్రార్థిస్తూ ఉంటుంటే భూమాత అంశ వలన ఆండాళమ్మవారు అయోనిజగా అవతరించారు. అవతరించి యద్యదా చరతి శ్రేష్ఠ తత్త దేవేచ రోజన అని చెప్పి ఉత్తములైనటువంటి వారు ఉత్తమ లక్ష్యాలను ఎంచుకొని మహోన్నతమైనటువంటి కార్యాన్ని సాధించినట్టుగా ఆండాళమ్మ వారు అవతరించి విరాట్ పురుషుడైనటువంటి పరమాత్మని వశీకరణ చేసుకొని వివాహం చేసుకుంది. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, ఏ కోరిక కోరి ఈ వ్రతం చేస్తారో, ధనుర్మాస వ్రతం నెల రోజులు 30 రోజుల పాటు ఎవరు చేస్తారో వారికి సకల కోరికలు సిద్ధించడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇలా ఈ వ్రతం యాదాద్రి దేవస్థానంలో కొనసాగింపబడుతుంది. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం.